బాబాయ్ గారు నమస్తే అండి, మీ పేరు?
ప్రభుదాస్.
బాబాయ్ గారు, ఇప్పుడు కోట ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు నాయుడు గారు రెండు నెలల పరిపాలన ఏ రకంగా ఉంది?
ఇప్పుడు ఇప్పుడు మాకు నాలుగు వేలు పెంచాడు. నాలుగు వేలు ఎత్తే మా బోడుకోళ్ళు ముసలోళ్ళకి చాలా అండగా ఉంది. అయ్యా, మాకు కావాల్సిందే అది, మాకు అండగా ఉంది, మంచి పని చేశాడు ఇప్పుడు వరకే. మరి తతిమ ఇక నిదానం చేస్తారని అనుకుంటున్నాం మేము.
అన్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మూడు వేల రూపాయలు పెన్షన్లు అని చెప్పి దశల వారీగా రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచాడు. కానీ మన చంద్రబాబు నాయుడు గారు అలా ఏమీ చేయకుండా స్పాట్లో నాలుగు వేల రూపాయలు ఇచ్చారు.
ఏమి చేయకుండా ఒక్క మళ్ళీ నాలుగు వేలు అన్నాడు, నాలుగు ఏడు వేలు అన్నాడు, ఏడు వేలు ఇచ్చాడు. వీటిలో ఏం తేడా లేదు, మాకు సరిపోతుంది అయ్యా.
ఓకే
మా ముసలోళ్ళకి సరిపోతుంది, మా జీవనం మందులకు కానీ అన్నిటికీ సరిపోతుంది. బాగుంది, మా పని బాగుంది.
తాతగారు, ఇప్పుడు అమరావతి రాజధాని నిర్మాణం కోసం పదిహేను వేల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చారు. దాన్ని మనం ఎలా చూడొచ్చు?
పదిహేను వేల రూపాయలు ఉద్యమం తీసుకొస్తే ఎవరు తీసుకొచ్చారు? ఈయన ఆయన
చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం pawan kalyan ఇద్దరు కలిసి కేంద్రంతో మాట్లాడి పదిహేను వేల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చారు అమరావతి రాజధాని నిర్మాణం కోసం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు మూడు రాజధానులు అన్నాడు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని కోసం పదిహేను వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చారు. దాన్ని మనం ఎలా చూడాలి? మంచిగా ఎలాగా
ఇది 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 ఖాయం చేస్తే చాలు. మూడు అని మూడుట్లో ఏది చేయలే. ఇది నిఖరం చేస్తాడు కాబట్టి ఇది అందుబాటులో పడది. అది మంచి పని అది అయ్యా, అది మంచి పని.
బాబు, ఇప్పుడు ఇలా పెద్ద వయసు ఉన్న వాళ్ళని చంద్రబాబు నాయుడు గారు బాగా ఆదుకున్నారా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాగా ఆదుకున్నాడా?
పెద్ద రైతులనా పెద్ద రైతులు ఆదుకోవటం ఏమని రైతు భరోసాతో ఆదుకున్నాడు ఆయన. ఈయన రైతు భరోసా అన్నాడు వరకు వేయలా రైతులకి, మాకేం లేదనుకో రైతులకి వేయలా. మరి ఏతాడు అనుకుంటున్నారు మరి. ఇంకా
బాబు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెండు నెలల పరిపాలనలో అన్న మాట ప్రకారం చేసుకుంటూ వస్తున్నారు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రం దౌర్జన్యాలు అరాచకాలు పెరిగిపోయాయని చెప్పి ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేసి రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కావాలంటే ఇది కరెక్టా? రా
ఏమంటే మాకు ఆ ఎన్ని కట్టినా మాకు ఒకే, కానీ మాకు కావాల్సినవి మాకు అందిని, మాకు సరిపోతుంది. ముసలోళ్ళకి మా బోడుకు ముసలోళ్ళకి సరిపోతుంది. ఏడు వేలు అన్నాడు, తక్కన ఇచ్చేసాడు. నాలుగు వేలు అన్నాడు, సాగిపోతుంది. ఇంకా అంతకన్నా మాకేం కావాలండి, సరిపోతుంది. మా మందులకి ఆడికి సరిపోతుంది బాబా. ఇక అంతే.
గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చూసాం. తర్వాత అంతకుముందే ముఖ్యమంత్రిగా మూడు సార్లు చంద్రబాబు నాయుడు గారిని చూసాం. వీళ్ళిద్దరిలో ప్రజల పక్షంలో ఉన్న నాయకుడు ఎవరు?
పద్దెల పక్షాన్ని ఉండే నాయకులు పదుల పక్షాన్ని అంటే ఇది జగన్మోహన్ రెడ్డి కూడా ఉండాలండి. ప్రజలు ప్రజల్లో అవన్నీ తీసేదాకా ఇల్లేదు. ప్రజలకి అనుకున్న కాడికి అందరికి ఇచ్చాడు, అందరికి ఇచ్చాడు. కాకపోతే మూడు వేలు అని మూడు వేలు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పెంచాడు వెయ్యి రూపాయలని. అది ఒకటి తరుగు. ఈయన ఒకసారి పెంచాడు.
అయ్యా అది ఇక అంతకన్నా సరే అడగబాయక. అది మాకు మట్టి కావాల్సినవి అయ్యి, మాకు కావాల్సినవి వస్తా అంతున్నాయి. తెల్లపాటికి లెక్క ముందే తీసుకొచ్చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చారనుకోండి, అయినా వీళ్ళు లెక్క ఉన్నారు ఇస్తున్నారు, సరిపోతుంది బాబు మాకు. ఎందుకు అనవసరం.
ఓకే బాబాయ్, thank you బాబాయ్ గారు. నమస్తే అండి, మీ పేరు?
సత్యనారాయణ.
బాబాయ్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏ రంగం ఉంది?
బాగానే ఉంది పరిపాలన, పెన్షన్ కూడా అందింది, పర్లా.
చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మూడు వేలు అని చెప్పి దశల వారికి రెండు వందల యాభై రెండు వందల యాభై అలా పెంచుకుంటూ వచ్చాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు అలాగేం చేయకుండా ఒకేసారి ఏడు వేలు నాలుగు వేల రూపాయలు అలాగే ఇచ్చేస్తుంది. దీన్ని ఎలా చూడొచ్చు మనం?
దీన్ని బాగానే చూడొచ్చు, పర్లా. ఒకసారి ఏడు వేలు ఇచ్చారు, ఒకసారి నాలుగు వేలు ఇచ్చారు. ఆయన ఎక్కాక
పెన్షన్లు ఏమన్నా లేట్ అవుతున్నాయా?
లేట్ ఏం కాదు, బాగానే ఇచ్చేస్తున్నారు, పర్లా.
వాలంటీర్లు అందరూ తీశారు కదా, డైరెక్ట్గా సచివాలయం సిబ్బంది వచ్చేస్తున్నారు, ఏం ఇబ్బంది అని పెడుతున్నారా?
ఇబ్బంది ఏమి లేదు అసలు. వాళ్ళు మన మన బిరక తెల్లారిపేటకి ఇచ్చేసారు వాళ్ళు కూడా,
ఏం ఇబ్బంది లేదు కదా అసలు ఇబ్బంది పెట్టడం అలాంటి.
ఇబ్బంది ఏమి లే, ఏమి లే, ఎమ్మటే ఇచ్చేసారు.
చంద్రబాబు నాయుడు గారు రైతుల పక్షాన ఉన్నారు అన్నారు, ఉంటున్నారా?
రైతుల పక్షానే పర్లా, బాగానే ఉంటుంది.
చంద్రబాబు గారి పరిపాలన బాగుందా, జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందా? నిజం చెప్పు.
నిజంగా చంద్రబాబు నాయుడు పరిపాలన మెరుగు ఇప్పుడు ప్రస్తుతం.
మనకి మళ్ళీ అమరావతి రాజధాని నిర్మాణం ఏర్పాటు స్టార్ట్ అయింది. మూడు రాజధానులు అని చెప్పి అప్పట్లో ఏమీ సరిగ్గా జరగల. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమరావతి రాజధాని నిర్మాణం చేయడం ప్రారంభించింది. దీని ఎలా చూడదు?
దీన్ని పర్ల బాగానే చూడొచ్చు. ఒకే దుక్కునైతే మెరుగు, అక్కడొకడు అక్కడొకటి అక్కడొకటి పెడితే ఏమన్నట్టు.
రోడ్లు పరిస్థితులు అన్నీ బాగానే ఉన్నాయా?
రోడ్లు అప్పుడే మా రోడ్డు పోసేసారు కూడా, మామూలుగా ప్యాచ్ వర్క్ మొత్తం అయిపోయింది.
స్టార్ట్ అయినా మొత్తం ప్యాచ్ వర్క్లు అన్నీ స్టార్ట్ అయినాయా?
ప్యాచ్ వర్క్ అయిపోయింది గుడివాడ రోడ్డు.
ఓకే. అధికారంలోకి వచ్చిన తర్వాత కింద ఉన్నటువంటి ఉద్యోగస్తులంతా కరెక్ట్గా పనిచేస్తున్నారా?
పర్లా, బాగా చేస్తున్నారు,
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు, ప్రజలకు ఎటువంటి కష్టం వచ్చినా మొత్తం ప్రతి ఉద్యోగులు అండగా నిలబడని చెప్పి మాట్లాడుతున్నారు. మీకు సంబంధించిన ఉద్యోగస్తులు వీళ్ళందరూ కరెక్ట్గా అందుబాటులో ఉంటున్నారా?
అందుబాటులోనే ఉంటున్నారు, పర్లా. ప్రభుత్వం ఈ ప్రభుత్వం పర్లా ఇప్పుడు ప్రస్తుతం. మరి తర్వాత ఏమో కానీ ఇప్పుడు మట్టుకు బాగా చేస్తున్నారు.
మీ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఎవరు?
యార్లగడ్డ అయినా
యార్లగడ్డ వెంకట్రావు గారు పరిపాలన ఎలా ఉంది?
యార్లగడ్డ వెంకటరావు గారి పరిపాలన అంటే ఇప్పుడు రాలా, మరి ఆయన చూద్దాం ఎలా చేస్తారో.
స్టార్టింగ్ కదా, ఇప్పుడే కదా ప్రారంభమైంది.
కదా కొత్త కదా ఆయన,
కొత్త ఇప్పుడు కొత్త అయినా సరే ప్రజల పక్షాన కొద్దిగా పరిశీలన వచ్చి పలకరించి అండగా నిలబడుతున్నారా?
పర్లేదు. కొంత అనుభవం తక్కువ మీద కొంత రోజులు అయ్యే కొద్దీ డెవలప్ అవుతాడు అనుకుంటున్నాం,
ఖచ్చితంగా, ఎందుకంటే పైన చంద్రబాబు గారు ఉన్నారు, ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు అన్యాయం చేస్తే ఊరుకోరు.
అంతే. కరెక్ట్ మాట.
అవునా కదండి?
అవును,
ఇప్పుడు ప్రజల పక్షాన నిలబడే నాయకుడు ఎవరు, చంద్రబాబు జగన్?
చంద్రబాబు గారే.
చంద్రబాబు నాయుడు గారు అన్న క్యాంటీన్ ఏర్పాటు చేశారు అప్పుడు. తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆహా, చంద్రబాబు అప్పుడు గత సంవత్సరంలో ఆ ప్రభుత్వంలో అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న క్యాంటీన్లు తీసాడు. మళ్ళీ చంద్రబాబు గారు ఇప్పుడు అధికారంలోకి వచ్చింది ఆగస్టు పదిహేనుకి అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేస్తున్నారు. దీన్ని ఎలా చూడదు?
పర్లేదు. ఇప్పుడు పేదలో అవుటోడు కుంటోడు గుడ్డోడు ఉంటాడు కదా, వాళ్ళకి భోజనం ఏర్పాటు అంటే పర్లేదు కదా.
ఐదు రూపాయలకే మళ్ళీ.
ఐదు రూపాయలకి పర్లేదు.
ఓకే, thank you. Chandrababu Naidu ముఖ్యమంత్రి గారు, చంద్రబాబు గారి పరిపాలన ఏ రకంగా?
పరిపాలన అంటే రెండు నెలలకే ఏం తెలుస్తుంది, స్టార్ట్ కాలేదు కదా. స్టార్ట్ అయిన తర్వాత అది పేలురా పరిపాలన ఘాట్లో పడిందనే తెలుస్తుంది. కనీసం ఒక ఆరు నెలలు అన్న అవ్వాలి కదా, రెండు నెలలకి ఏం తెలుస్తుంది?
చంద్రబాబు గారు అన్నబాబు నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేశారు. తర్వాత ఉచిత ఇసుక ఇచ్చారు. తర్వాత ఇప్పుడు నాలుగు నాలుగు వందల బస్సులు రిలీజ్ చేశారు. డిఎస్సి మీద నోటిఫికేషన్ సంతకం పెట్టారు. పదిహేను కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చారు. రెండు నెలలు కేవలం రెండు నెలల్లో నిన్ని పనులు చేస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరాచకాలు దౌర్జన్యాలు పెరిగిపోయిన మాట్లాడుతున్నారు. ఇది నిజం అబద్ధం?
అంటే ఒకవేళ అరాజకీయాలు ఈ ఈ పెరిగినా రాయలసీమ ఏరియాలో పెరిగినాయి కానీ ఇటు మట్టికి లేదు. ఎందుకంటే ఇటు మొత్తం శాంతి భద్రతలు బాగానే ఉన్నాయి. అటు ఏమన్నా ఉందేమో కానీ దాని గురించి వెళ్ళారేమో కానీ ఇటు మట్టికి బాగానే ఉంది. అయితే ఒక ఆరు నెలలు గడిచాక రన్నింగ్లో పడిందా లేకపోతే ఫెయిల్ అయ్యారా అనేది తెలుస్తుంది తెలిసింది. ఇప్పుడు మట్టికి ప్రస్తుతానికి జరుగుతుందని చెప్పలేము, ఆగిపోయిందని చెప్పలేము. రెండు నెలల పాలనలో ఏం చెప్తాం? అరవై నెలలు పాలన ఉంది. అరవై నెలలకి రెండు నెలలు అయితే యాభై ఎనిమిది పాలన ఉంది, ఎలా తెలుస్తుందండి? కాబట్టి మీరు ఒక ఆరు నెలల తర్వాత వస్తే మేము కరెక్ట్గా చెప్తాం.
అనగారు ఇప్పుడు రైతులకి ఆదుకునే ముఖ్యమంత్రి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఆల్రెడీ మూడు సార్లు ముఖ్యమంత్రికి మనం చూసాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఒక సంవత్సరం మనం అదే ఒక పరిపాలన మనం చూసాం. రైతుల పక్షాన ఉన్న నాయకుడు ఎవరు?
రైతుల పక్షాన ఉన్న నాయకుడైతే జగన్మోహన్ రెడ్డి, ఎందుకంటే దాన్ని పక్కాగా ఒప్పుకోవాలి, ఉన్నది ఉన్నట్టు ఒప్పుకోవాలి. ఈయన అన్నది అన్నట్టు ఒక పెన్షన్దే కరెక్ట్గా నెరవేర్చారు మొన్నటికి తప్ప మిగతా అన్నీ ఏదంటే దానికి ఆపోజిట్ వ్యతిరేకంగా చేసుకుంటూ వచ్చేవాడు. కానీ ఈసారి ఆకారంగానో లేకపోతే పెద్ద వయసునో ఇచ్చారు కాబట్టి చూడాలి, ఒక ఆరు నెలలు పోతే ఎలా ఉంటుందో, తర్వాత రిజల్ట్ వస్తుంది మీకు. మీరు.
బాబు గారు.